హాయ్ అండి. ఇవాళ అయితే మనం ఎంతో ఉక్కు లాంటి నడుము కావాలి అనిపిస్తే కనుక ఇలాంటి తోప చేసుకుని తినవలసిందేనండి. ఎందుకంటే మన పూర్వీకులు తిని అలాగే ఉక్కులాగా ఉండేవారు వాళ్ళు. అలాంటి ఈ తోప చేస్తున్నాను ఇవాళ. అది ఎలా తయారు చేస్తున్నానో చూడండి. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం పొడి అమ్ముతున్నారు, ఆ పొడి తెచ్చుకున్నానండి. ఆ పొడి కొలుసుకొని పక్కన పెట్టుకున్నాను. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మనం కొలిసి పెట్టుకున్న బెల్లం కూడా ఇందులో వేసేసుకుందాము. చాలా సులువండి. సులువు, ఎంత సులువో మనకు అంతకు రెట్టింపు బలాన్ని ఇస్తుందండి ఈ తోప. కొంచెం ఉప్పు రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఇలాగ కలుపుకొని బెల్లం అంతా కరిగేదాకా ఉంచుకొని కరిగిపోయిన తర్వాత వడకట్టుకోవాలి. వడకట్టుకొని మళ్ళీ అదే బాండి శుభ్రంగా కడిగేసి అది అందులో వేసుకుని మళ్ళీ మరిగించుకోవాలి. అలా నీళ్ళు బెల్లం నీళ్ళు మరిగేటప్పుడే పావు స్పూన్ యాలకు పొడి వేసుకొని మరుగుతుంది కదా, ఇప్పుడైతే సోడిపిండి వేసుకుందాం. సోడిపిండి వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టేసి స్టవ్ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకు ఉండకట్టకన్నా ఉంటుంది. ఎందుకంటే పిండి మెత్తగా ఉంటుంది కదండి సోడిపిండి, ఊరిని ఉండకట్టేస్తుంది. అలా లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గర వచ్చే వరకు కలుపుకొని ఇప్పుడు కొద్ది నెయ్యి అయితే వేసుకుందాం. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే దీనికి మించి నువ్వుల నూనె కూడా వేసుకోండి. నువ్వుల నూనె కూడా దీనిలాగే చాలా బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనం బాలింతలప్పుడు మెచ్చరేటప్పుడు నువ్వుల నూనె ఇస్తాం కదండి, అలానే ఇది నువ్వుల నూనె వేసుకుని తినండి నెయ్యి ఇష్టం లేకపోతే. ఎంత ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నడుము నొప్పేనండి. పెద్దవాళ్ళు అయితే నడుము బెల్ట్లు కూడా వేసేసుకుంటున్నారు. ఎంత 20 సంవత్సరాలకి 25 సంవత్సరాలకి ఇలాగే నడుముకి బెల్ట్లు వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఇలా చేసుకొని తిన్నారనుకోండి, నడుము చక్కగా బలంగా ఉంటుంది, చక్కగా ఎముకలు బలంగా ఉంటాయి. ఎందుకంటే అంత కాల్షియం ఉంటుందంటండి ఇందులోను. అంత అలాంటి ఫుడ్ మన పూర్వీకులు తిని ముసలైనా సరే వాళ్ళకి నడుము నొప్పి అంటూ ఉండేది కదండి. మనకు ఇప్పుడే నడుము నొప్పులతో ఉంటున్నాం మనమే కదా, మన పుట్టిన పిల్లలు కూడా నడుము నొప్పి అంటున్నారు. అలాంటి బెల్ట్ అవసరం లేకుండా ఉండాలి అంటే ఇప్పుడన్నా మనం ఇలా ట్రై చేసుకుంటే కొంచెంలో కొంచెం ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చు. మీకు ఇష్టమైతే కనుక పైన ఇలా పచ్చి కొబ్బరి ఉంటే మీ ఇంట్లో ఇలా తురిమి వేసుకోండి. మధ్య మధ్యలో కొబ్బరి తగులుతుంది అనుకోండి తినేటప్పుడు చాలా బాగుంటుంది. మర్చిపోగానే పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి.